అమ్మ, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుందండి. మాకు బాగా నచ్చింది.
ఆ!
పవన్ గారంటే మా కుటుంబ సభ్యుడిగానే మేము భావిస్తాము.
హ్మ్.
కానీ ఆయన ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉండాయి.
హ్మ్.
రోడ్లు చిన్న చిన్న గతుకులు అవి అక్కడక్కడ ఉండాయి. బస్ స్టాపులు కొన్ని చోట్ల లేవు. ఆడోళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి విషయాల గురించి నేను పర్సనల్‌గా ఇంకా పవన్ గారు నాకు కనిపిస్తే, భగవంతుడు నాకు కనిపిస్తాడో లేదో గానీ, పవన్ గారు గనక నాకు కనిపిస్తే నేను ఆయనకి చాలా విషయాలు చెప్పాలి. అంటే అందరికి సంబంధించింది. నా వ్యక్తిగతం కాదు.
ఓకే.
ప్రజలకు సంబంధించిన విషయాలు నేను అతనితో మాట్లాడాలి.
హ్మ్.
అందుకని నాకు పవన్ కళ్యాణ్ గారిని కలిసే అవకాశం మీరు కల్పిస్తే.
అమ్మ, అలానే చూసుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మహిళల పట్ల ఎలా ఉన్నారు?
హ్మ్. మహిళలకి చాలా మంచి మేలు చేస్తున్నారు.
హ్మ్.
ఫ్రీ బస్సు పెట్టారు. కానీ మహిళలకి ఇంకా వైద్యం ఒకటి, విద్యనొకటి ఇస్తే బావుంటదండి.
హ్మ్. ఓకే.
ఈ బస్సులు పెట్టారు బానే ఉంది. వైద్యము, విద్య.
మహిళలకు ఉచిత బస్సు పెట్టారు. ఎలా అనిపిస్తుంది?
హ్మ్. బావుందండి. మేము ఇట్లా తిరగటానికి మాకు చేతిలో డబ్బులు లేకపోయినా ఎటైనా ఎళ్తాకి చాలా బాగుంది ఈ అవకాశం మాకు. దీన్ని మేము సద్వినియోగం చేస్తాం గానీ, దుర్వినియోగం మాత్రం చెయ్యం.
ఓకే.
ఎందుకంటే అనవసరంగా అటు ఇటు తిరగటం అలాగేం ఉండదు. ఎళ్తే గుళ్ళకి, లేకపోతే ఇలాంటి పని మీద రావటం. అది.
అమ్మ, అసలు ఏంటి పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తిని ఎందుకు నమ్ముతున్నారు మీరనేది?
మాకు పవన్ కళ్యాణ్ అంటే ఫస్ట్ నుంచి అభిమానము. కానీ అతను చేసే త్యాగాలను బట్టి మేము అతన్ని ఆరాధిస్తున్నాం.
అంటే అసలు ఏంటమ్మా, ఏం నచ్చింది ఆయనలో?
ఏం నచ్చిందంటే ఆయన పదవిలో లేనప్పుడే రైతులకి తన డబ్బులు కష్టార్జితం పంచాడండి రైతులకి. అది మాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంక ఇలాంటియి నేను చెప్తాకి గుర్తు రావట్లేదు గానీ చాలా అతను ప్రజల కోసం ఆయన శక్తి వంచన లేకుండగా సేవ చేస్తారనేది మాత్రం మాకు తెలుసు. అందుకోసం అతనంటే మాకు చాలా ఇష్టం. సినిమా పరంగానే కాదు, మాకిలాంటి విషయాల్లో ప్రజలకి ఉపయోగపడే పనులు ఆయన ఎన్నో చేశారు గతంలో. కిడ్నీ బాధితులకి గానీ, ఇంకిట్లా చాలా మందికి రైతులు ఆహ్, ఆహ్, చనిపోతే వాళ్ళకి అలా చాలా ఉపకారాలు చేశాడండి అతను. అందుకే ఆయన మాకు కనిపించే దేవుడి కంటే గూడా, కనపడని దేవుడి కంటే ఇతనంటే మాకు దేవుడితో సమానమండి.
అమ్మ, అంటే పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ప్రజల్ని ఎవరిని పట్టించుకోవడం లేదు.
హ్మ్. హ్మ్.
తన సినిమాల వైపు ఎక్కువగా ఆశ చూపెడుతున్నారని అంటున్నారు. నిజంగానే ఆశ చూపెడుతున్నారంటారా?
హ్మ్. లేదండి. సినిమాలు ఎప్పుడో ఒప్పుకున్నయి, ఇప్పటికి పూర్తి చేశాడతను.
హ్మ్.
మరి ఒప్పుకున్నోళ్ళు మాటిచ్చింది నిలబెట్టుకోవాలి కాబట్టి, అవి ఇప్పటికి పూర్తి చేశాడు. కానీ తను సినిమాలు తీయాలి, ప్రజాపాలన చెయ్యాలి. ప్రజలకేమీ అన్యాయం చేయట్లా. ఆయన డబ్బులు, ఆయన జీతం గూడా తీసుకోకుండా ప్రజలకు ఉపయోగిస్తున్నాడంటే, ఎవరు చేశారు చెప్పండి? ఏ నాయకుడు చేశాడు చెప్పండి?
ఎవరికి ఆళ్ళు ఆస్తులు కూడబెట్టుకునే వాళ్ళే తప్ప రాజకీయ నాయకులు, ఇతను మాత్రం తన జీతం గూడా ప్రజలకే ఇస్తున్నాడు. అలాంటి వ్యక్తి ఇంతకు ముందు ఉన్నాడా? ఇక ముందు ఉంటాడో లేదో గూడా నేను చెప్పనండి.
అంటే బయటికి కూడా రావడం లేదు జనాల్లోకి అంటున్నారు. మీరు దానికి ఏం సమాధానం చెప్పగలరు?
బయటికి రాటాకి అతనికి ఎన్నో పనులుంటాయండి. ఎన్నిటికని వస్తాడు? ఆయనేం కృష్ణుడు కాదు గదా! ఎక్కడంటే అక్కడ ఉంటాకి. ముఖ్యమైన సమస్యల దగ్గర ఆయనుంటాడు. ముఖ్యమైన దీనికి ఆయన ఎళ్ళాల్సిన చోటకి ఎళ్తన్నాడు. ఆయనేమి తిని ఇంట్లోనేమి ఉండట్లేదు కదా! ప్రజలకి తన శక్తి వంచన లేకుండా సేవ చేస్తున్నాడు. అది తెలిసినోళ్ళకి అర్థమవుద్దండి. ఏంటంటే బురద చల్లటాకి ఉంటారు కొంతమంది. అది గిట్టనోళ్ళు చెప్పే మాటలే ఇవి. అంతే తప్ప అతనేమి ఉద్దేశపూర్వకంగా ఆయనేం జల్సాలు చేయట్లేదు. సినిమాలు చేసుకోవట్లా. ఇచ్చిన మాట ప్రకారం సినిమాలు చేసుకున్నాడు. ప్రజల సేవ చేస్తున్నాడు.
అంటే గతంలో చూసుకుంటే రోజా గారు కానివ్వండి, వాళ్ళ నాయకులు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, పవన్ కళ్యాణ్ని అనేక మాటలు అన్నారు. అప్పుడు మీరు ఎలా భరించారు?
హ్మ్. మేము చాలా అంటే చాలా బాధపడ్డామండి. అతను ఎంత వ్యక్తిత్వం ఉన్న మనిషి కాబట్టి తిరిగి ఆళ్ళని అనొద్దని తనే చెప్పాడు. శ్రీ శ్రీ శ్రీరెడ్డి అన్నామే గాని, ఈ రోజా అన్నామే గాని, వైసీపీలో ఇంకా చాలా మంది నాయకులు గాని, అతన్ని, అతని కుటుంబ సభ్యుల్ని ఎంత విమర్శించినా గూడా, భార్య అని గూడా విమర్శించినా అతనొకటే అన్నాడు.
ఆఖరికి వాళ్ళ భార్యను కూడా.
అనుకోని మీరు మాత్రం ఏమి ఇది చెయ్యొద్దు, వాళ్ళ జోలికెళ్ళొద్దు అనన్నాడు. యాండి ఆళ్ళ కర్మ ఎప్పటికైనా అనుభవిస్తారండి. అతను తెలిసి ఎవరికీ ద్రోహం చేయలేదు. అది మాకు తెలుసు. ఆయన మంచే చేస్తున్నాడు కాబట్టి ఆయనకి మంచే జరుగుద్ది. చెడు చేసినోళ్ళకి ఎప్పటికి చెడే జరుగుద్ది. అది నిదానంగా జరుగుద్ది అంతే. వాళ్ళేదో అన్నారని ఇదేమి నిజం కాదు. కానీ పవన్ కళ్యాణ్ వచ్చేసారి సీఎం అవ్వాలనేది మా ప్రగాఢమైన విశ్వాసం అండి.
అమ్మ, అంటే ఇంకా మీరు ముందు ముందు రోజుల్లో ఆయన్ని ఎలా చూడాలనుకుంటున్నారు? అసలు ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
ఆ! దాని గురించేనండి. నేను పవన్ కళ్యాణ్ గారికి నాకు కొంచెం అపాయింట్‌మెంట్ ఇస్తే నేను పర్సనల్‌గా అతన్ని పర్సనల్‌గా అంటేనే మీటింగుల్లోనే ఆయనతో మాట్లాడి ప్రజలకి ఇంకేం చెయ్యాలనే దాని గురించి నేను చెప్తాను. ఆయన మాత్రం నెక్స్ట్ మాత్రం ఆయన తప్పనిసరిగా సీఎం అవ్వాలనేది మా కోరికండి.
Okay, thank you.
ఇప్పుడు ఉందండి. ఇప్పుడు నా సమస్య కోసం వచ్చాను.
చెప్పు.
నాకు పెన్షన్ రావట్లేదండి.
మీ